హాయ్ అండి, అందరికీ నమస్కారము. నేను మీ Mamata. Welcome back to Amma Modati Mudda. ఈరోజు వీడియోలో నెల్లూరు స్టైల్లో కోడిగుడ్డు తీగూర ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. వాళ్ళు చాలా సింపుల్ ప్రాసెస్లో చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా టేస్టీగా చేస్తారండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి ఈ విధంగా. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక టీ స్పూన్ ధనియాలు, ఒక టీ స్పూన్ బియ్యం, చిన్న దాల్చిన చెక్క ఒకటి, లవంగాలు ఒకటి లేదా రెండు వేసుకుని దోరగా వేయించుకోవాలి. బియ్యం ఎందుకంటే గ్రేవీ చిక్కబడేందుకు వేస్తారండి. ఇవి కొద్దిగా వేగాక ఇందులోకి అర టీ స్పూన్ జీలకర్ర వేసుకుని వేయించుకోవాలి. ఇందులో హైలైట్ వచ్చి ఈ మసాలానే అండి. వాళ్ళు ఎప్పుడైనా ఈ మసాలాని అప్పటికప్పుడు చేసుకొని కర్రీస్లో వాడతారు. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవన్నీ బాగా వేగిపోయాయి. ఇప్పుడు ఇందులోకి నాలుగు లేదా ఐదు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మెత్తగా పొడి చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక అర టీ స్పూన్ ఆవాలు వేసుకొని ఆవాలు చిటపటలాడేంత వరకు వేయించుకున్నాక కొద్దిగా కరివేపాకు, రెండు మీడియం సైజు ఉల్లిపాయలు వేసి వేయించాలి. ఉల్లిపాయలు మరీ సన్నగా ఏం తరగనవసరం లేదండి, కొద్దిగా మీడియం సైజులో ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఉల్లిపాయలు కొద్దిగా వేగిపోయాక ఇందులోకి అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయలు ఎర్రగా వేగనవసరం లేదండి, కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇది కూడా వేగిపోయాక ఇందులోకి రెండు మీడియం సైజు టమాటాలను కట్ చేసుకుని వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్టు, పావు టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ కారం వేసుకోవాలి. ఆల్రెడీ మనం మసాలాలు వేయించుకునేటప్పుడు రెండు లవంగాలు వేసాం కదా, ఆ స్పైస్ సరిపోతుందండి. మీకు ఇంకా ఎక్కువ కావాలి అనుకుంటే కారం అనేది కొద్దిగా ఎక్కువ వేసుకోండి. మామూలుగా అయితే దీనికి ఈ ఘాటు సరిపోతుంది ఈ క్వాంటిటీ. టమాటాలు పూర్తిగా మగ్గిపోయేంత వరకు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. టమాటాలు పూర్తిగా మగ్గిపోయాక ఇప్పుడు ఇందులోకి ఉడికించి పెట్టుకున్న కోడిగుడ్లను వేసుకొని కారం అంతా గుడ్లకి బాగా పట్టేలాగా ఒకసారి బాగా కలుపుకొని గ్రేవీకి తగ్గట్టుగా నీళ్లు పోసుకోవాలండి. ఇక్కడ నేనైతే ఒక కప్పు దాకా నీళ్లు పోసాను. నీళ్లు పోసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా రెండు మూడు సార్లు బాగా తెరిలిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలా పొడి వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మరొక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఈ మసాలా వేసుకున్న ఒక రెండు మూడు నిమిషాలకి మనకి గ్రేవీ అనేది చిక్కబడ్డం స్టార్ట్ అయిపోతుందండి. చూడ్డానికి కొద్దిగా పల్చగా ఉన్న ఇది చల్లారిన తర్వాత బాగా గ్రేవీ అనేది దగ్గర పడిపోతుంది, అంటే పూర్తిగా దగ్గరకు వచ్చేస్తుంది. అంటే పులుసు పులుసుగా లేకుండా గ్రేవీ మొత్తం దగ్గర పడిపోతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, గ్రేవీ అనేది చిక్కబడిపోయింది. ఇట్లా కొంచెం వాటర్ వాటర్గా అనిపిస్తుంది కానీ మనకి చల్లారి చల్లారిన తర్వాత ఇది పూర్తిగా చిక్కబడిపోతుందండి. ఇప్పుడు చివరిగా ఇందులోకి కొద్దిగా కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఇది అన్నంలోకి బాగుంటుంది, అలాగే చపాతీలోకి కూడా చాలా బాగుంటుంది. సింపుల్ ప్రాసెస్లో టమాటా తీగూర ఎలా తయారు చేసుకోవాలో చూసారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.